హరే కృష్ణ అందరికీ. ఈరోజు నేను జపాన్లోని Takayama అనే ఊర్లోని ఫార్మర్స్ మార్కెట్, అంటే మన సంత లాంటిది ఒక ప్లేస్ ఉంటుంది, రోజు మార్నింగ్ జరిగేది, దాన్ని చూడటానికి వచ్చాను. చాలా బాగుంది ప్లేస్ అయితే. ఈ జపాన్లో Takayama అగ్రికల్చర్ రిలేటెడ్ అంతా కూడా బాగుంది. ఇప్పుడైతే నేను మీకు ఫార్మర్స్ మార్కెట్ అనేది చూపించి అది ఎలా ఉంది, అక్కడ వాళ్ళు ఏమేమి పండిస్తున్నారు అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి Miyagawa Morning Market. ఏప్రిల్ నుంచి నవంబర్లో ఏడు నుంచి పన్నెండింటి వరకు ఉంటుంది. డిసెంబర్ నుంచి మార్చికి ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉంటుంది. ఇది చాలా ఫేమస్ మార్నింగ్ మార్కెట్ ఇక్కడ. ఇదిగోండి, ఇది చూడటానికి చాలా మంది వస్తారు. ఇక్కడ వీళ్ళు చేసే వెరైటీస్ కానివ్వండి, లేదంటే వీళ్ళు పండించే ఇవన్నీ కూడా మన న్యాచురల్గా ఆథెంటిక్గా పండించేవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇదంతా ఈ రివర్ అంటే ఈ ఛానల్ పొడుగునా మనకి ఫార్మర్స్ మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మొత్తం అంతా స్టార్ట్ అయ్యి చాలా స్టాల్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఫస్ట్ షాప్. ఇది ఇదేమో కోయి ఫిష్ ఉంది కదా, కోయి ఫిష్కి ఫీడ్ ఇది. ఇదిగోండి, ఇదంతా ఫీడ్ కోయి ఫిష్కి. హండ్రెడ్ ఎన్ ఇది. ఇది సీవీడ్ లాగా అనమాట. ఇది కొంచెం almost two thousand five hundred yen అంట. చూడండి, చాలా కాస్ట్లీ ఇది. అండ్ ఇక్కడ చూడండి, క్యూట్గా సూవెనియర్స్ అన్నీ చేశారు, బాగున్నాయి క్యూట్గా ఇవన్నీ కూడా. ఈ చిన్న చిన్న పాకెట్స్ ఇవి బాగుంటాయి కొనటానికి పెద్దవారికి, కానీ చాలా కాస్ట్లీ ఉన్నాయి. Five fifty yen, one thousand yen, one thousand five hundred yen రెండు అయితే, మూడు అయితే one thousand five hundred yen. ఇదిగోండి, ఇది జాపనీస్ వైట్ రాడిష్. చూడండి ఎంత ఉందో. ఏదో మనకి ఆనంగాయ అనుకుంటా కదా, ఆనంగాయ మన సాంబార్లో అది వేసుకుంటాం. వన్ ఫిఫ్టీ ఎన్, పర్వాలేదు, not bad. ఇవి యాపిల్స్, యాపిల్స్ చూడండి ఎంతెంత ఉన్నాయో, ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ ఎన్ అంట. అంటే మన దగ్గర దాదాపు ఒక అరవై ఐదు ఎంతో. ఇదిగోండి, ఇదో యాపిల్ టైపు, ఇదో యాపిల్ టైపు, ఇంకో కలర్లో ఉంది. ఇది చాలా రెడ్డిష్గా ఉంది.
ఇది ఇంకా రెడ్గా ఉంది. ఇది ఆవకాడో టైపు. ఇది చూడండి నీట్గా భలే పెట్టారు ఇదంతా ప్యాకేజింగ్ ఇదంతా కూడా. ఈ జ్యూసెస్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా యాపిల్. ఈ బాక్స్ అంతా కలిపి two thousand three hundred yen. మంచిగా ప్యాకేజ్ అంతా చేసిస్తారు. ఇదిగోండి అరే కదా, following and it's good for you because you can మళ్ళీ ఇదిగోండి following Instagram it's good for you అంట. సో that follow అయితే మీకు కూడా రిమైండింగ్ కింద ఉంటుంది, మా దగ్గరికి వచ్చినట్టు అని నాకు చెప్తున్నా. చూడండి ఎంత అంటే ఎంత ప్రమోట్ చేసుకుంటున్నారో చూడండి. Thank you. ఇది పికిల్ పికిల్స్ అనుకుంటా, పికిల్స్ డైకాన్ రాడిష్ ఇవన్నీ పికిల్సే ఉన్నాయి. ఫైవ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఇవి స్నాక్ బాక్సెస్ ఇలా ఇస్తారు, స్నాక్ బాక్సెస్ ఇలా ఉంటాయి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఒక బాక్స్. ఇంకోటి ఇవన్నీ పికిల్ జార్స్, ఇవన్నీ ఒక్కొక్కటి నైన్ హండ్రెడ్ ఎన్ ఉంది. ఇవి మన సీజనింగ్ పౌడర్స్ అన్నీ ఉంటాయి కదా అవి. ఇది రైస్ డ్రింక్ అంటే ఇది Amazake J classical rice drink, fermented రైస్నే అలా hundred percent surprise to sweetness. Oh okay, దాన్నే వీళ్ళు ఇది కింద చేశారు. ఇదేదో మంచి ఐడియా కింద ఉంది కదా, ఫర్మెంటెడ్ రైస్నే స్వీట్నింగ్ చేసి ఇది వాళ్ళు రైస్ డ్రింక్ కింద అమ్ముతున్నారు. సిక్స్ ఫిఫ్టీ ఎన్ ఇది, అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ అనుకోండి, త్రీ హండ్రెడ్ రూపీస్. దాంట్లో చాక్లెట్ ఫ్లేవర్ కూడా ఉంది, చాక్లెట్ ఫ్లేవర్. దీంట్లో దాదాపుగా అన్ని సూవినియర్సే ఉన్నాయి. హిదాచి, హిదా Takayama, ఇది ఫేమస్ అన్నమాట ఇక్కడ, మేడ్ ఇన్ Japan. ఇవి చెప్పులు జాపనీస్ స్టైల్. ఇవి బొట్టలు చూసారా, మళ్ళీ భలే ఉన్నాయి అవి. ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ అంటే ఇది కలర్ఫుల్ బొట్టలు అనమాట. ఇది మేడ్ this morning. ఓ చాలా మార్నింగ్ ఫ్రెష్గా చేశారు ఇది రైస్. అరిగతో గోజైమస్తే. ఇది కేక్, ఇదేంటి బ్లష్ రైస్ కేక్ అనుకుంటే, ఇది రైస్ కేక్. ఇది చాలా సాఫ్ట్గా ఉంది. ఫ్రెష్లీ మేడ్ this morning, అన్నీ ఫ్రెష్ అనమాట టోటల్. ఓకే, ఇదిగోండి అంత ఫ్రెష్ అంట. ఇది మనకి తెలుసు కదా, ఇవి కాడలు, ఇవి మొత్తం సెట్ త్రీ హండ్రెడ్. చాలా చీప్ ఇది, కాస్ట్ చాలా తక్కువగా ఉన్నాయి, రీజనబుల్ రేట్స్ ఇవన్నీ కూడా. అరిగతో.
お値段も一緒です。
ఇదిగోండి ఇంకోటి, ఇదేంటిది, ఇదేదో దుంపలా ఉంది ఇది. ఓకే, ఇవి ఫ్రూట్స్, ఫ్రూట్స్ అన్ని కట్ చేసి, ఓకే ఇదే ఇది కట్ చేసిన పీసెస్ ఇవన్నీ, ఇవన్నీ వెజిటేబుల్స్. ఓకే ఇదిగోండి ఇలా ఉంటాయి ఇది.
古い街並み見られた。もし時間があれば、今
మరి దాని పేరు రాడిష్ లాగే ఉంది కానీ ఆ ఎగ్జాక్ట్ పేరు అయితే తెలియట్లేదు.
日中は人の波をに
ఇక్కడ ఫిష్ టైప్ ఇది చేస్తున్నారు వీళ్ళు, అంటే మన పునుగులు వేస్తారు చూసారా అలాగా ఫిష్ టైప్తో అదేదో పిండేసి దాన్ని కాల్చి ప్రింటింగ్ చేస్తున్నారు. పైన స్వీట్స్ అన్నీ పెట్టి ఒక్కొక్కటి త్రీ అయితే టూ ఫిఫ్టీ యెన్స్ అంట. చూడ ముసలావిడే చేస్తున్నారు పాపం. నేను గమనించిన గొప్ప విషయం ఏంటంటే అందరూ పెద్దవారే ఉన్నారు. అంటే ఖచ్చితంగా నాకు తెలిసి సెవెంటీ ప్లస్ వాళ్ళే ఉన్నారు, అందరూ లేడీసే ఉన్నారు. ఎంత చక్కగా ఉందో. అండ్ ఇంకో విషయం నేను గమనించిన ఫార్మర్స్ మార్కెట్లో ఏంటంటే ఇప్పుడు ఒక షాప్కి ఒక షాప్కి మధ్య డిఫరెన్షియేషన్ ఉంది. అంటే ఒకవేళ ఇక్కడ వెజిటేబుల్స్ ఉన్నాయి అంటే నెక్స్ట్ దాంట్లో చాక్లెట్స్, నెక్స్ట్ దాంట్లో ఇంకో రకం వెజిటేబుల్స్, నెక్స్ట్ దాంట్లో ఫ్రూట్స్. అంటే ఒకే చోట వెజిటేబుల్స్ అన్నీ కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ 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 దాంట్లో ఉన్నాయన్నమాట. సో ఇది బాగుంటుంది కదా. అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే అన్నీ ఒకే చోట ఉంటే ఎవరికి బిజినెస్ అవ్వకుండా ఉంటుంది, అది క్లస్టర్ బేస్డ్ అంత పనికిరాదు. అదే ఇలా మనకి జోన్ బేస్డ్ ఉందనుకోండి, ఒక జోన్ వెళ్తాం అన్ని రకాలు చూసుకుంటాం, నచ్చలేదంటే ఇంకో జోన్కి వెళ్తాం, మళ్ళీ అక్కడ అన్ని రకాలు చూసుకుంటాం. ఇది బాగుంది అనిపించింది నాకైతే. ఇలాంటిది ఇండియాలో కూడా ఇంప్లిమెంట్ చేయాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆర్గానిక్స్ అంత ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ఈ ఇన్పుట్స్ అన్నీ దానికి కూడా పనికొస్తాయి. <laughs> ఐటమ్స్ కొంచెమా, ఇదేదో బాగుంది. ఇది ఇది పేరు తెలియట్లే కానీ వసాబీ అనుకుంటా. ఈ వసాబీ ఏ <laughs> ఓకే, ఇదంతా స్పైసెస్ యాడ్ చేసినట్టు ఉన్నారు ఇదంతా. ఓకే, ఇది మనం చూసాం కదా ఆ దుంపది అనమాట ఇదంతా కూడా.
Radish.
Radish radish okay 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 ఇదంతా రాడిష్. అదే ఈ మన గో గో ఈ white radish. Okay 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 మన ఈ ముల్లంగి చూసాం కదా, దాన్ని కట్ చేసి స్పైసెస్ యాడ్ చేశారు. ఇదేమో రెడ్ రాడిష్ దుంప చూసాం కదా, దాన్ని కట్ చేసి అంతా చేశారు.
Sorry, yeah pickles. Okay okay, pickles కంటే ఇదంతా కూడా పికిల్స్, మన జాపనీస్ పికిల్స్కి. ఓకే ఓకే, అలాగే గోజాయిమస్తే. సో నేను ఒక రైస్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఈ రైస్ బేస్డ్ మనకి చేయొచ్చు కదా, బిజినెస్ ఏమైనా ట్రై చేయొచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. ఇదిగోండి, రైస్తోనే చేశారు ఇది. ఎలా చేశారు ఏంటో ఒకసారి చూడాలి. ఇది పడిపోతుంది ఇది పౌడర్ కింద. ఇదేంటంటే రైస్ ఎలా చేశారనుకుంటే, అంటే నేను అనుకోవటం, రైస్ ఉంది కదా, రైస్ని పేస్ట్ కింద చేసేసి, అంటే మరీ మొ దీనిలా కాదు, నీరు కింద కాదు, కొంచెం ముద్ద కింద మనం చేస్తాం కుడుముల టైపు, ఆ కుడుముల టైప్ చేసి దానికి ఆ సెస్మే ఆయిల్ టైప్ అది రాసి కాలుస్తున్నారు అనమాట. సో దానివల్ల ఈ టేస్ట్ వచ్చింది, ఆ పౌడర్ అది కూడా వేసి. యాక్చువల్గా ఇది బాగుంది, ఇది ఈ ఐడియా ఏదో బాగుంది ఇది. నాకు తెలిసి మన చుట్టూ ఇలా చేసి, అంటే ఈ రైస్ ఇదంతా చేసి కారం వేస్తే ఎక్కువ మంది తింటారు ఇది. ఎందుకంటే ఈ పౌడర్ అంత కారంగా లేదు మనకి, అంటే మనకంటే కారం కానీ వీళ్ళకేం కారం అది ఉండదు కదా. సో బాగుంది. ఇదిగోండి వన్ థర్టీ అన్న అంటే ఇది.
大丈夫です。
ఇది యాపిల్ టమాటా తెలియట్లేదు, కానీ ఈ మొక్క చూడండి, చిన్న మొక్క ఉంది, చిన్న మొక్కకి కాయ ఉంది, ఏదో రేగుపల్లా ఉంది ఇది.
すごく 綺麗で、い っぱい落とし てきたんだ けど、名前 が わからなくて。
ఇవి చెర్రీస్, ఇవి చాలా ఫేమస్, నేను చాలా చోట్ల చూసాను Japan లో. ఇదంతా మొక్కలు అమ్ముతున్నారు వీళ్ళు.
そしてね、いはい、
上は漢字。
ఇది bonsai pots అంటే ఇవి.
わかり ました。
襲名。
聞く。あのー、こんな、あの、家の前に赤い実を下げてある んですよね。
ఇంకొన్ని రకరకాల ఇవి ఉన్నాయి మనకి మొక్కలు, బాన్సాయి మొక్కలు ఇవన్నీ.
何の実かなと思って、ちょっと
ఇవన్నీ బాన్సాయి చిన్న చిన్న మొక్కలు భలే ఉన్నాయి. ఒక్కొక్కటి eight hundred, three hundred, four hundred, five hundred. ఇది చూడండి, ఇది
これが家の前にこういう実が
ఇదిగోండి ఇవి చిల్లీస్ అనుకుంటే, ఇవి చిల్లీస్. హలో కొనిచివా. ఇది రెడ్ చిల్లీస్, ఇది టూ హండ్రెడ్ ఇవన్నీ ఇది. ఓ నైస్. ఇంకేంటి, ఇది పేరు మర్చిపోయాను, ఇది ఒక్కోసారి పేరు గుర్తురాదు కరెక్ట్గా టైంలో. బట్ ఈ పికిల్స్లో ఊరగాయ టైప్ పెడతారు కదా అది. ఇదిగోండి రైస్, ఇక్కడ వీళ్ళు చిన్న రైస్ తింటారు. ఇక్కడ రైస్ చూసారా ఎలా ఉందో రైస్. వీళ్ళు బాగా చిన్న, అంటే మనకి ఏంటంటే ఏ రైస్, చిట్టుముత్యాల రైస్ ఉంటారు చూసారా, ఆ రైస్ టైప్లో ఉన్నాయన్నమాట ఇవి. బ్రౌన్ రైస్ కూడా ఉంది వీళ్ళకి, బ్రౌన్ రైస్ కూడా ఉంది. బెస్ట్ ఫార్మర్ అవార్డు కూడా వచ్చినట్టుంది, international contest on rice taste valuation. So farmer ఇది కూడా బాగా బెస్ట్ ఫార్మర్ అవార్డు వచ్చారు. ఇంకోటి రైస్, ఇది క్యాప్సికమ్, గ్రీన్ రెడ్ అండ్ ఎల్లోది ఉన్నాయి. ఇవి ఆకుకూరలు, ఇవన్నీ ఇక్కడ దొరికే ఆకుకూరలు. ఇది కూడా పచ్చిమిర్చి చూడండి, మన బజ్జీలు వేస్తాం అలాంటి పచ్చిమిర్చి అన్నమాట ఇది. ఇదిగోండి Miyagawa Morning Market. ఇదిగోండి ఆర్టిస్ట్ అన్నీ వుడెన్ టైప్ అన్నమాట. ఇవన్నీ భలే ఉన్నాయి చూసారా. ఇది ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అంటే ఇది. ఇది బేబీ యాగా టైప్, ఇది ముసలావిడ ఉంటారు చూసారా అది. ఇవి లాఫింగ్ బుద్ధ టైపు. ఇవన్నీ తాలిస్మాన్ అంటారు ఇక్కడ చైనాలో. ఇలా ఉన్నాయి.
我陣間誒攞翻兩兩粒大根先嚟影。
ఇవేమో చిన్న గరిట్లు, ఇదిగోండి గరిట్లు ఇవన్నీ.
我而家攞大根先。
కొనిచివా. ఇదిగోండి ఇవన్నీ చాప్ స్టిక్స్, ఇవి చాలా క్యూట్గా ఉన్నాయి. ఇదిగోండి చూసారా, ఇది హ్యాంగర్ పెట్టుకుంటాను. ఓ okay okay, ఓ magnet, ఓ okay, అచ్చా అచ్చా. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఓకే, ఇది పిల్లి యాక్చువల్గా, దాని తోక టైల్ అదే ఉంది. Nice nice. ఈ chopsticks hand made.
Yes, my son-in-law made it. My son-in-law.
Oh oh okay okay, nice nice. Okay, ఇదిగోండి చాప్ స్టిక్స్ చూడండి, ఆ డిజైన్ అది భలే ఉంది, ఆ ర్యాపింగ్ ఇదంతా కూడా మొత్తం అంతా హ్యాండ్ మేడే అంట. Made in Takayama brand. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఇది డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ. వీళ్ళంతా ర్యాపింగ్ అంతా చేసి అంతా డిఫరెంట్గా ఉంటాయి. ఇది కీ చైన్స్, చిన్న చిన్న కీ చైన్స్ అన్నీ ఉన్నాయి.
సూపర్ సూపర్ ఉన్నాయి కదా. అరిగాతో కోసం వస్తే
They've got the t-shirts here. I didn't see the grey one.
బాగుంది. ఎందుకంటే పెద్దవారు అంతలో లేడీస్ ఎక్కువ మందికి ఎంకరేజ్ చేస్తూ, ఇది ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి కూడా నడుస్తుందంట ఈ ఫార్మర్స్ మార్కెట్ అనేది, మార్నింగ్ ఫార్మర్స్ మార్కెట్ అనేది అంతరాయం లేకుండా. సో చాలా చీప్గా ప్రోడక్ట్స్ అన్నీ దొరుకుతాయంట ఇక్కడ. బాగా ఆర్గనైజ్డ్గా ఉన్నారు అందరూ. ఆల్మోస్ట్ సెవెన్ అంటే సెవెన్ కల్లా రెడీగా ఉన్నారు అనమాట మొత్తం అంతా అమ్మటానికి దానికి చేయటానికి. ఈ కొంచెం ముందుకు వచ్చేస్తే తక్కిన ఏజ్ గ్రూప్ వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, కానీ వాళ్ళు ఈ న్యాచురల్ ప్రోడక్ట్స్ అమ్మట్లేదు అనమాట. Thank you. So natural products అమ్మట్లేదు, but ఇదైతే చేస్తున్నారు అనమాట. సో ఏమంటారు, ఈ ఈ మామూలు వాళ్ళకైతే ఇచ్చారు, అంటే ఈ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇచ్చారు షాప్ ఇదంతా చూసుకోవటానికి. ఓ పక్క మనకి మార్కెట్ ఉంది కదా, ఒక పక్క నార్మల్ ఇంకా రెస్టారెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ పక్క ఇది వీళ్ళు పెట్టుకున్న మార్కెట్, ఈ పక్క ఏమో ఇది ఉంది. ఇంక ఇవన్నీ కామన్, ఇవన్నీ ఎక్కడైనా దొరుకుతాయి మనకు, అలానే ఏం లేదు. ఇదిగోండి సాక్స్ ఇదంతా కూడా. Discover the ultimate dessert in Hida Takayama. ఇది JapanExperience అంటే ఇది the best souvenir from.
Hi. Would you like to try yakimo?
Hello yakimo
Let's try. Yakimo. Japan sweet potato. Yeah, yeah.
vegetarian right?
No sugar, no syrup.
Okay okay.
Very sweet.
<laughs>
Let's try. Okay. This yakimo chips, try, okay.
So ఇది Okay okay ఇది స్వీట్ పొటాటో అంట, చాలా టేస్ట్గా ఉంటుందంట, vegetarian.
Hi. Yeah. Would you like to try yakimo? Let's try. Sweet potato? Yeah, Japan sweet potato.
Okay.
Yakimo. Okay. Thank you. ありがとうございます。Thank you.
ఇది చాలా స్వీట్గా ఉంది ఇది యాక్చువల్గా.
Yeah. No sugar, no syrup. Very sweet.
ఏ బాగుంది ఇది, చాలా బాగుంది.
Yeah.
అంటే ఎంత స్వీట్గా ఉందంటే షుగర్ లేదు ఏం లేదు, చాలా బాగుంది ఇది.
This yakimo chips, try, okay. Yeah. Okay, please.
ఇది అంతా అడగాలి ఒకసారి, try చేద్దామా ఇది ఒకసారి అడగాలి.
Japan yakimo. No sugar, no syrup. Very sweet. Sweet potato.
Sweet potato, okay.
Yeah.
Sweet potatoes చేశారు ఇవన్నీ చూ.
Okay.
ఇదిగోండి sweet potato.
One sweet one, please. One? Okay, thank you.
Yeah, thank you. Yeah, this six hundred yen. Yeah.
ఇవి బాగున్నాయి, ఈ పొటాటోస్ అవి బాగున్నాయి. ఇది కూడా ట్రై చేద్దాం ఎలా ఉందో.
This Japan traditional snack imo kempi, sugar coating.
ఇది షుగర్ కోటింగ్ ఉంది, దీనికంటే ఇది బాగుంది.
Traditional snack. Yeah.
ఈ స్నాక్ అనేది చాలా బాగుంది. ఇది
Yeah, okay. Okay, thank you.
Only sweet పొటాటోస్తో చేశారు యాక్చువల్గా.
four hundred back. Uh, back?
Taste is good.
Okay, okay, okay.
ఇవన్నీ మాచా టైప్ వసాబీ, ఇంకో వసాబీతో చేసింది ఇవన్నీ. వసాబీ నోరి, ఇది వసాబీ గ్రీన్గా కలర్, ఇవన్నీ వసాబీ అన్నమాట. ఇంకోండి ఇంకోండి వసాబీ ఇలా ఉంటుంది ఇదంతా. ఇది వసాబీ, ఈ వీడిలో ఉంటుంది wasabi.
Okay.
Thank you.
Ginger, apple, peach.
Okay, ఈ sweet peach, okay, ginger, okay okay dry,
これはginger, peach, apple, orange. One four three one thousand mix OK。
oh okay, mix mix okay, rice okay okay.
あとはね、plum sour 梅。
So ఈ mix three for thousand yen అంట. ఇవి డ్రై ఇవన్నీ ఇచ్చాడు, పీచ్ జింజర్ ఇవన్నీ. ఇది కూడా అన్ని పౌడర్స్ వేసి అమ్మేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ బాగా అనిపించింది, ఎందుకంటే అందరూ లేడీ ఫార్మర్స్ అది ఉండటం వల్ల. యాక్చువల్గా వెళ్ళొచ్చు, ఎవరినైనా అడిగి నేను మీ ఫామ్కి రావచ్చా తర్వాత అని అడగచ్చు. కాకపోతే మన టైం ఫ్రేమ్ బాగుంది, ఎందుకంటే మనం నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి అవ్వలేదు. కానీ సూపర్ సూపర్ ఉన్నాయి మొత్తం అన్ని ప్లేసెస్, అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా బా అంటే చిన్న చిన్న టేస్ట్లు ఇచ్చారు, అవన్నీ టేస్ట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ హిడాలో బీఫ్ ఎక్కువ అమ్ముతారు యాక్చువల్గా. సో ఏమైనా అటు ఇటు మిక్స్ అవుద్దేమో చాలా భయం భయం భయంగానే వెజిటేరియన్ అవునా కాదని అడిగి మరీ చేస్తున్నాను అనమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉంటున్నాను, ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది పట్టుకోవట్లేదు. బట్ వాళ్ళ పాపం ఫుడ్ ఐటమ్స్ అది టేస్ట్ అడుగుతున్నారు, టేస్ట్ చూడండి అది ఇది అని. నేనైతే వద్దు అని కొంతమందికి మర్యాదపూర్వకంగా చెప్పేస్తాను. తెలియదు కదా మనకి, పొరపాటున ఏమైనా బీఫ్ తినేస్తామేమో అని భయం అంతే, ఇంకా అందుకనే ఏం లేదు. కానీ బాగుంది, చాలా స్వీట్గా వెళ్ళే ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళు పలకరిస్తున్నారు అనమాట. వాళ్ళు ఎవరో తెలియదు, ఏంటో తెలియదు, కానీ వెళ్ళే ప్రతి ఒక్కరికి thank you just cross చేసినందుకు. అంటే ఆ షాప్ క్రాస్ చేసినందుకు ప్యాసింజర్ thank you చెప్తున్నారు, అరిగతో గోజైమాస్ అని. అంటే అది మామూలు రెస్పెక్ట్ ఇది కాదనమాట. అది వీళ్ళ డిసిప్లైన్ కానీ వీళ్ళ యొక్క మంచిది, ఇది మంచి మనసు కానీ ఏదైనా బాగుంది. ఇంకా మొత్తం అంతా ఏంటంటే ఈ రివర్ పక్కనే ఇదంతా మార్కెట్ లైన్గా పెట్టుకున్నారు. ఎవరికి వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు, టెంట్లు అవన్నీ కూడా అరేంజ్ చేసుకుని అంతా నీట్గా పెట్టుకున్నారనమాట. Nice nice nice.
మనకు కూడా ఇండియాలో ఇలాంటివి ఆర్గానిక్ది మేము స్టార్ట్ చేస్తున్నాం. ఆర్గానిక్ సంతని, ఆర్గానిక్ మేళాస్ అని ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నాం. ఇండియాలో కూడా మెల్లిమెల్లిగా ఈ న్యాచురల్, ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉంటాం. So stay tuned.